Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. అందరికీ హాయ్. మా డాడీ కూడా అందరికీ హాయ్ చెప్తున్నారు సబ్స్క్రైబర్స్కి. చాలామందికి తమ్నైల్ చూసినప్పటికీ వీడియోలో కంటెంట్ ఏంటి అనేది అర్థమై ఉండదు. సో ఈ వీడియో చూసేయండి, చెప్పేస్తాను. ఇక్కడ క్యూట్గా తన డ్రెస్ని చూపిస్తుంది కదా, తను వచ్చేసి మా పెద్దక్క కూతురు రిషిక. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మొత్తం ఇక్కడ 10 లైన్ల ఇటుకలతో 5 పొయ్యిలను చేస్తున్నారు. ఆ పొయ్యిల మీద ఇక్కడ రైస్ అలాగే పప్పు అనేవి తయారు చేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటుకలు ఉన్నాయి కదా, ఆ ఇటుకల మీద స్వీట్ ఐటెం తయారు చేస్తారు. ఇవి ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, వచ్చేయండి. మా రిషికకు అలాగే మేధాంశ్ నందన్ ఇద్దరికి వెంట్రుకలు తీద్దాం అనుకుంటున్నారు. అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే హెయిర్ కట్ సెరమనీ. స్టార్ట్ చేసామో లేదో కొద్దిసేపటికి ఒకసారి వర్షం వచ్చి పడింది అనమాట. ఏదైనా ఈ కార్యక్రమానికి ఇబ్బంది కలుగుతుందేమో అని అనుకున్నాము, కానీ ఏం పర్లేదు, కొద్దిసేపు పడి వెళ్ళిపోయింది. అయినప్పటికీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది అనేది క్రియేట్ కాలేదు కాబట్టి సో హ్యాపీ ఆ విషయానికి. హెయిర్ కట్ అన్నారు, బట్ ఇక్కడ ఏదో వేరే జరుగుతుంది అని అనుకోవచ్చు మీరందరూ. ఇక్కడ విషయం ఏంటి అంటే చాలా వరకు హెయిర్ కట్ చేయించడానికి ముందు పెద్దలకు అలాగే దేవుళ్ళకు భోగి ఇచ్చే కార్యక్రమం అనేది ఖచ్చితంగా నిర్వహించాలి. అందుకోసం అని చెప్పేసి సాటర్డే రోజు భోగ్ అనేది చేస్తున్నారనమాట. ఈ భోగు చేసే కార్యక్రమము నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కానీ బట్ అంత క్లియర్గా నాకు తెలియదు దాని గురించి. బట్ నేను తెలుసుకొని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో మీకు షూట్ చేసి మరీ చూపిస్తున్నాను. అలా ఒకసారి పైకి వచ్చాను, పైనుంచి కూడా వ్యూ ఏ విధంగా ఉందనేది చూపించేశాను. చెప్పాను కదా ఆ లాస్ట్ ఆ పొయ్యి మీద స్వీట్ చేస్తారని, ఆ అంకుల్ అక్కడ స్వీటే చేస్తున్నాడు. అదేంటంటే బియ్యం పిండి అలాగే బెల్లంతో చేస్తారనమాట ఆ స్వీట్. పిండితో రొట్టెల్లాగా కాల్చుకొని దాంట్లో బెల్లం కలిపి స్వీట్ చేస్తారు. ఇక్కడ మా మామ దేవుణ్ణి దించుతున్నాడు అనమాట. ఆ పెట్ట వచ్చేసి వెంకటేశ్వర స్వామి పెట్ట. అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడు హతీరామ్ మహారాజ్ ఇద్దరు అందులో ఉంటారనమాట. దేవుళ్ళను దింపేసి అక్కడ మేము భోగు నిర్వహించడానికి పెట్టాం కదా, అక్కడ వచ్చేసి ఆ దేవుళ్ళని ఇద్దరిని అరేంజ్ చేస్తారనమాట. బాగా పూలతో అలంకరించి దేవుళ్ళను నిలబెట్టిన తర్వాత మళ్ళీ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ గ్యాప్లో ఇంకా మా మామ బయటికి వెళ్ళినప్పుడు నేరేడు పళ్ళు తీసుకొచ్చాడు. ఆ పళ్ళని తిందామని చెప్పేసి నేను ఇలా బయటికి వచ్చేసాను. పళ్ళు మాత్రం చాలా తీయగా చాలా టేస్టీగా అనిపించాయి అన్నమాట.
ఇక్కడ మా మమ్మీ, అక్క వాళ్ళందరూ వంకాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి కోసం కావాల్సిన పదార్థాలను తరుగుతున్నారనమాట. అయితే ఓన్లీ అన్నం పప్పు మాత్రమే అక్కడ చేస్తారు, మిగతాది మొత్తము ఇంట్లో చేస్తున్నారనమాట. చూడండి, ఇక్కడ అరేంజ్ చేశారు పూలతో దేవుళ్ళని. మా అక్క వచ్చి మొక్కుకుంటుంది, అలాగే రిషిక కూడా వచ్చి మొక్కుకుంటుంది. చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా. ఇక్కడ భోగు కార్యక్రమం స్టార్ట్ అయింది. అసలు భోగ్ అంటే ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్పేస్తాను, వినేయండి. ఇది సాధారణంగా దేవుడికి సమర్పించే నైవేద్యము లేదా భోజనం అనే అర్థంలో వాడతారనమాట. ఇప్పుడు ఇక్కడ ముందుగా తయారు చేసి పెట్టుకున్న రైస్ అంటే ఎవరిది వాళ్ళకే ప్రిపేర్ చేస్తారనమాట. ఇక్కడ ఫస్ట్ బాలాజీ స్వామికి పెడుతున్నారనమాట. 3 గంటల అన్నము, అదేవిధంగా 3 గంటల పప్పు పెట్టేసి నైవేద్యం అర్పిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ముందు ఒక అంకుల్ ఎవరికి పెడుతున్నాము భోగ్ అనేది చెప్తాడనమాట. ఆ ప్రకారము పెట్టుకుంటూ వెళ్తారు. అన్నం పప్పు పెట్టిన తర్వాత బెల్లం కూడా పెడతారు పత్రంలో. ఇది చెప్పాను కదా స్వీట్ ఐటెం తయారు చేస్తారని, చూడండి అదే స్వీట్ ఐటెం అది. ఇక్కడ ఆంజనేయ స్వామికి అన్నమాట. ఆంజనేయ స్వామికి ఫస్ట్ స్వీటే పెడుతున్నారు. ఈ స్వీట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ రొట్టెల్ని కాల్చుకున్న తర్వాత అందులో బెల్లము, నెయ్యి రెండు మిక్స్ చేసి ఈ స్వీట్ని చేస్తారనమాట. ఇంకా దేవుళ్ళకు పెట్టడం అయిపోయిన తర్వాత వాళ్ళ పెద్దలు ముగ్గురు ఉన్నారన్నమాట, వాళ్ళకు కూడా పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎవరి పొయ్యి వాళ్ళకు ఉంది కదా, ఆ పొయ్యిలో సాంబ్రాణి వేసి అదేవిధంగా నెయ్యి కూడా వేసి గుడికి నైవేద్యంగా అన్నం పప్పు పెట్టాం కదా, అవి కూడా ఒక మూడు ముద్దలు తీసి ఆ మంటలో పెట్టి భోగు అర్పిస్తారనమాట ఇక్కడ.
భోగు పెట్టేసిన తర్వాత టెంకాయలు కొడతారనమాట. ఇక్కడ మా పెద్దమామ టెంకాయ కొడుతున్నాడు. ఇక్కడ చేసే కార్యక్రమము సేమ్ మేము సాంబ్రాణి వేసుకుంటాం కదా, అదే విధంగా ఉంది. ఏమంటే ప్రత్యేకంగా పొయ్యిల మీద చేసి ఇక్కడ భోగు చేస్తున్నారు, అంతే తేడా. అన్నీ సమర్పించిన తర్వాత ఇంకా అందరు మొక్కుకుంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత వాళ్ళకు పెట్టిన నైవేద్యం కోసం చేసింది ఉంటుంది కదా, ఆ నైవేద్యాన్ని కొద్దిగా ప్లేట్లో తీసుకొని అందరికీ ప్రసాదంగా పెడతారనమాట. ఇప్పుడు ప్రసాదం పంచుతున్నారు చూడండి. స్వీటు పంచుతారు, అదేవిధంగా అన్నం పప్పు కూడా ముద్దలుగా చేసి పంచుతారు. భోగు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన బంధువులకి, అదేవిధంగా ఊర్లో మనకు బంధువులు ఉంటారు కదా, వాళ్ళందరికీ పిలిచి అన్నము, పప్పు, వంకాయ కర్రీ, తర్వాత పెరుగు అవన్నీ పెడతారనమాట డిన్నర్లోకి. ఇలా భోగు చేసినప్పుడు ఖచ్చితంగా ఒక 10 మందికి భోజనాలు అనేది పెట్టుకుంటారు. ఇక్కడ అదే జరుగుతుంది.
నేను. నువ్వు? ఏం పేరు నీ పేరు? రిషి నీ పేరు. ఓకే.
ఇంకా డిన్నర్ చేసేది కంప్లీట్ అయిన తర్వాత అందరూ కలిసి డ్యాన్స్ వేస్తారనమాట. ఆ డ్యాన్స్ క్లిప్స్ని కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. వాళ్ళే సాంగ్ పాడుతూ వాళ్ళే డ్యాన్స్ వేస్తారు. ఇంకా ఒక గంట వరకు అందరూ కలిసి డ్యాన్స్ వేశారు. ఇక్కడ వెలుగుతున్న పొయ్యిలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి మార్నింగ్ వరకు అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా భోగ్ పెట్టిన తర్వాత ఇవి నాకు తెలిసి అలాగే వెలుగుతూ ఉండాలేమో, అందుకోసమే అవి అలాగే ఉంచేశారు అక్కడ.
చూసారుగా అందరూ భోగ్ని ఏ విధంగా నిర్వహిస్తారో. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్గా చూసేసి 10 మందికి షేర్ చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. ఈ వీక్ భోగ్ వీడియోని పోస్ట్ చేశాను కదా, నెక్స్ట్ వీక్ పిల్లల వెంట్రుకల రోజు మేము ఏం చేసాము, వెంట్రుకలు ఏ విధంగా తీశారు, ఎంతమంది దేవుళ్ళకు చేసాం అనే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తూ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye friends. అవును, మీకు మేధాంశ్ నందన్ని చూపించలేదు కదా, వీడే మేధాంశ్ నందన్.